హాయ్, అందరూ క్షేమమే కదా? మేము కూడా క్షేమమే. ఈరోజు welcome to our channel Telugu Ruchulu. ఈరోజు సింపుల్గా ఒక రోటి పచ్చడి, అంటే దొండకాయ దొండ పచ్చి దొండకాయలు పచ్చి పచ్చిమిరకాయలతో పచ్చడి చేసుకుందామండి.
మిక్సీనా రోటే?
రోటి పచ్చడి, రోటి పచ్చడి.
రోటి పచ్చడేనా? ఆ, ఇప్పుడు ఏమేమి కావాలో చెప్పు.
వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే దొండకాయలు మెయిన్, తర్వాత పచ్చిమిరపకాయలు, చింతపండు నాన కొంచెం నానబెట్టుకోవాలి, పెద్ద ఉల్లిగడ్డ ఒకటి, చిన్న ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు.
ఏంటి పొట్టు తీయలేదేంది నువ్వు?
ఇవి తాలింపులో చితగ్గొట్టి వేసినప్పుడు తాలింపు మంచి సువాసనగా పచ్చడి బాగుంటుందండి.
ఇప్పుడు తాలింపులో కాది, పచ్చళ్ళలో దంచటానికి కాదు.
అందుకని అందుకని పచ్చళ్ళలోకి మామూలు చిన్న ఉల్లిపాయలు వేస్తానండి.
ఆ, ఇవి తొక్క తీసినవి.
ఇవి పచ్చళ్ళలోకి దంచేటప్పుడు ఈ పచ్చళ్ళలో వేస్తానండి. ఇవి చితగ్గొట్టి పోపు పెట్టేటప్పుడు వేస్తాను.
ఇప్పుడు ఏం చేయాలి వీటిని?
దీని దొండకాయలు వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కొంచెం తరుక్కుంటే రోట్లో కొంచెం దంచుకోవటానికి సులభంగా ఉంటుందండి మనం. అందుకని ఈ ముందు ఈ దొండకాయల్ని ముక్కలుగా చేస్తాను, తరుక్కుంటాను. ఈ దొండకాయలండి కొంచెం జిగురుగా ఉంటుంది, కొంచెం మట్టిగా ఉంటుంది కాబట్టి వీటిని బాగా శుభ్రంగా కడిగి ఒక్కొక్క దొండకాయలకి మొదలు ఈ చివర్లో రెండు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవే ఇలా రోట్లో వేసి దంచితే ఎగిరెగిరి పడతాయి కాబట్టి వీటిని నేను చిన్న చిన్న ముక్కలుగా తరిగి రోట్లో వేసి దంచాను.
హలో, ఇవాళ చూడండి మనకి ఈ రోటి పచ్చడి కదా. ఈ రోటి పచ్చడిలో ఇప్పుడు చూడండి వరుసగా ఒక్కోటి వేసుకుంటున్నాను. బెండకాయలు అన్నీ వేసుకొని మా అవి కూడా వచ్చాడు, అవి కూడా దంచుతా అన్నాడు ముందు. సో దొండకాయతో చేస్తున్నాం మెల్లమెల్ల కొద్ది కొద్దిగా. ఈ రోటి పచ్చడి కాబట్టి నాకు అది పెద్దగా అలవాటు లేదు. సో కానీ మనం మెల్లమెల్లగా దంచుకుంటూ వేద్దాం. రోటి పచ్చడి నాకు ఆడ ఆడ ఆడవాళ్ళకైతే ఫాస్ట్గా అయిపోద్ది, కానీ నాకు రెండు మూడు రెండు రెండోసారి మూడోసారి చేయడం కాబట్టి నాకు కొద్దిగా లేట్ అవుతుంది. ఇదిగోండి మళ్ళీ అన్ని దొండకాయలు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇప్పుడు అభి స్టార్ట్ చేస్తున్నాడు. కొద్దిగా ఉప్పు వేస్తున్నామండి. ఇంకా అభి స్టార్ట్ చేసే చూడండి ఎట్లా ఉంది. ఎట్లయినా రోటి పచ్చడి రోటి పచ్చడేనండి, చాలా బాగుంటుంది. ఆ రుచి కచ్చా పచ్చగా చేయడం, మరీ గ్రైండింగ్ వేసిన మరీ స్మూత్ కాకుండా కొద్దిగా కచ్చా పచ్చగా నోటి తగులుతాం, చాలా టేస్ట్గా ఉంటుంది. అభి గారు చూడండి ఎట్లా ట్రై చేస్తున్నాడు వాడు. ఇంకా వాడికి వెళ్ళాడు, వాడి చేతుల్లో పుడుతున్నా అన్నాడు. ఇంకా నేను తీసుకున్నాను. ఇంకోండి ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసేసి మెత్తగా దంచేస్తున్నాను సూపర్గా. ఇవాళ చూడండి వీళ్ళిద్దరూ కోడళ్ళ అత్తగారు ఇద్దరు కలిసి నాకు ఇదిగోండి ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాను, చిన్న ఉల్లిపాయలు దంచేస్తున్నాను. ఇంకోటి చెప్పు జీలకర్ర, జీలకర్ర కూడా వేసేస్తున్నాను.
అంతా కొద్దిగా దగ్గర చేసేస్తున్నాను. ఇవాళ చూడండి బకరా చేశారండి నన్ను. మా ఆవిడను మా అత్తగారు కలిసి నన్ను బకరా చేసి కూర్చోబెట్టి చూడండి ఎట్ట ఎట్ట దంచిస్తున్నాను నన్ను చూడండి. మామూలుగా ఇప్పుడు చింతపండు కూడా నానేసి పెట్టిందని అది తీసుకున్నాను. చూడండి ఎంత కచ్చా పచ్చగా చేస్తున్నాను. ఇవాళ బకరా అయిపోయానండి నేను, బక్రా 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 అయిపోయాను నేను. చూసారా? ఇప్పుడు మెల్లగా వేసుకొని మెత్తగా దంచుకోండి. ఇంకో రౌండ్ ఇప్పుడు చూడండి ఇదంతా కచ్చా పచ్చగా మళ్ళీ మిగతాది కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దంచి పడేస్తు దంచుతున్నాను. కావాల్సినంత ఉప్పు వేసుకొని బాగా మరీ మెత్తగా అక్కర్లేదండి, కచ్చా పచ్చగా వేసుకుంటే దాని రుచే వేరు. ఇప్పుడు కొత్తిమీర వేసానండి. ఆ కొత్తిమీర కూడా వేసేసి దంచుతూనే ఉన్నాను. ఇలాగే మెల్లగా ఈ ఒక్కొక్కసారి ఈ టైం పట్టచ్చు. చింతపండు కూడా వేసేస్తున్నాను. కానీ మీకు ఎప్పుడైనా టైం దొరికినప్పుడు మాత్రం సండేస్ కానీ వీకెండ్స్ కానీ ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఇలా చేసుకోండి, చాలా రుచిగా వస్తుంది. అసలు రోట్లో దంచిన దాని రుచే వేరు. ఆ రుచి ఇప్పుడు ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేస్తుంది చింత, ఆ ఉల్లిపాయలు కూడా వేసేసి అది కూడా మెల్లగా దంచుకుందాం. దీంతో కూడా భలే రుచి వస్తుంది. చూసారు కదా ఎంత కచ్చా పచ్చగా వచ్చిందో. అంత బాగా దంచుకుంటే నీట్గా రుచిగా, ఏ ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్ అక్కర్లేదు, కచ్చా పచ్చగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి అన్నీ మెత్తగా దంచేస్తున్నాను.
మా అల్లుడు పచ్చడి దంచడం అయిపోయిందండి. బాగా చక్కగా మనం అనుకున్న రీతిలో దంచాడు. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి మనం పోపు పెట్టుకుందాం.
పోపు అంటే తాలింపు అండి.
తాలింపు అండి. పోపు అంటే అందరికీ తెలుసు కదండి, తాలింపు. ఇప్పుడు పచ్చడి దంచాం కదండి, ఇప్పుడు పోపుకు రెడీ చేస్తున్నాం. ఈ పోపు వేయడానికి ముందుగా నూనె వేస్తున్నానండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత తర్వాత ఏమో తాలింపు దినుసులండి. కొంచెం వేయినట్టుందండి, ఎండు మిరపకాయలు వేస్తున్నాను. తర్వాత ఈ దంచిన చిన్నులపాయ అండి ఇప్పుడు తాలింపులో వేస్తున్నానండి. ఎందుకంటే ఇది నూనెలో వేగితే చాలా మంచి సువాసన ఇస్తుందండి, పచ్చడి కూడా బాగా చాలా బాగుంటుందండి. అందుకోసం దంచి చిన్నులపాయలు వేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఈ తాలింపు కొంచెం బాగా వేగాలండి. తర్వాత ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న చట్నీ వేసుకున్నామండి.
తీసేయి శుభ్రంగా. ఈ తాలింపు పెట్టుకోవటం వల్ల మనకి పచ్చిమిరపకాయలు ఉన్న పచ్చడు దాన్ని తినేటప్పుడు అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. పసుపు కానీ అట్లా వేస్తావా?
ఏ ఏం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
అంతే.
ఈ దొండకాయలోని తర్వాత పచ్చి మిరపకాయల్లో వాసన, ఈ పచ్చి వాసన పోతుందండి తాలింపు వేసుకున్నాను. కొంచెం వేగాలి. ఇప్పుడు మనం పోపు పెట్టిన పచ్చి దొండకాయ పచ్చి పచ్చిమిరపకాయలు రోటి పచ్చడిని మరి వేరే గిన్నెలోనికి తీసుకుందామండి. ఇప్పుడు నేను నూరి తాలింపు పెట్టినటువంటి ఈ రోటి పచ్చడి నుండి రుచి చూడాలి. రుచి చూస్తున్నానండి. ఈ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. నేను నెయ్యి ఎక్కువగా తింటానండి, వయసు వచ్చినప్పటికీ కూడా నెయ్యి ఎక్కువగానే తింటాను.
ఇంత కలర్ఫుల్గా ఉందండి, గ్రీన్ గ్రీన్గా చాలా బాగుంది. అంటే నాకు తెలిసి ఇది కచ్చా పచ్చాగా ఉంది. మామూలుగా మేము చిన్నప్పుడు చేసుకుందైతే కొంచెం అంటే రుబ్బేవాళ్ళం అని చెప్పాను కదా, మెత్తగా ఉండేది అనమాట.
చాలా బాగుందండి. పచ్చిమిరపకాయలు పచ్చి దొండకాయలు వాసన వస్తుందేమో ఎక్కువగా అనుకున్నాను, కానీ అసలు వాసనే లేదు, చాలా బాగుందండి. మీరు ఒక్కసారి ఈ పచ్చడిని చేసుకొని రుచి చూసి కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో ఏంటని.
అనుకున్నాను అంటున్నావేంది, అది నీ రెసిపీయే కదా, నీకు తెలీదా?
అదేలే అనుకున్నాను, నేను మనసులో అనుకుంటాను కదా, ఎప్పుడో చేసిన పచ్చడి కదా ఇది, చాలా సంవత్సరాలు అయి అయింది అనుకుంటున్నాను.
నేను చిన్నప్పుడు చేసిన పచ్చడి ఇది.
ఈ ప
సరిపోయిందా? అన్ని సరిపోయి ఉప్పు
ఉప్పు సరిపోయింది, అన్నీ సరిపోయినాయి అండి. ఈ ఛానల్లో నేను ఇది ఇవ్వడానికి మా సంయుక్తేనండి. నాకేమి తోచకండి, కాసేపు ఐడిల్గా కూర్చోవలసి వచ్చేది. అమ్మ నేను కూడా ఏదన్నా ఒకటి చూపిస్తాను అని అంటే మా అమ్మాయి నువ్వు చేయగలిగితే చెయ్యమ్మా, నేను వద్దని మా అమ్మాయి ప్రోత్సాహం ఇచ్చిందండి. ముందు అమ్మాయికి thanks చెబుతున్నాను. అందులో అన్ని విషయాల్లో సహాయంగా ఉండి మాకు మాకు నేను చేసినటువంటి నా అల్లుడు రమణ, రమణకు కూడా ఎంతగానో నేను రుణపడి ఉన్నానండి. ఈరోజు ఈ ఛానల్లో ఈ పచ్చడితో మీతో కలిసి మాట్లాడటానికి, మీతో ఆనందించడానికి, మీ అందరితో మాట్లాడాలని నేను తృప్తి చెంద చెందుతున్నానండి. ఈ అనుభూతి నాకు కలిగించిన మీకు, నా కూతురికి, నా అల్లుడికి, నా నా మనవడు కూడా అండి నూరడానికి వచ్చాడండి. మీ అందరికీ thanks అండి. ఈ ఛానల్ని ఆదరించండి. మా అమ్మాయి కూడా ఎన్నో చేసిందండి, ఆ అమ్మాయిని కూడా ఆదరించండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అందరూ నన్ను ప్రోత్సహించి ఇంకా ఏదైనా వంటలు చేయమన్నా మా అమ్మాయిని కూడా చేసి చూపిస్తామని. బాయ్.
ఈరోజు పచ్చడి మొత్తం మా ఆయనే నూరాడు. దంచుడు స్టార్ అన్నమాట.
బెండకాయ చెప్పు.
ఆ బెండకాయ ఫ్రై అండి దీంట్లో కాంబినేషన్.
దీంట్లో కాంబినేషన్ బెండకాయ చేసుకున్నామండి.
అంటే ఏదో బంగాళదుంప బాగుంటుంది, కానీ మేము ఈరోజు బెండకాయ చేసుకున్నాము. నిన్న బంగాళదుంప తిన్నాం అనమాట.
అందుకని ఈరోజు బెండకాయ చేసుకున్నాం.
ఈ రెండు కాంబినేషన్ మీరు కూడా ఒక్కసారి చేసుకోండి. అసలు కాంబినేషన్ లేకపోయినా పర్వాలేదు, ఈ పచ్చడి ఇట్లా పచ్చిదే చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టిఫిన్స్లోకి, దోశల్లోకి కూడా బాగుంటుంది అండి.
చాలా బాగుంటుంది.
అన్నంలోకి, దోశల్లోకి, చపాతీల్లోకి బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే నేను చెప్ప మేము తినలేదు కాబట్టి చెప్పలేము. ఈ మూడిట్లోకి బాగుంటుంది. రాగి సంకట్లో కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. బాయ్ అండి.